పొద్దున తెలుగుదేశం నాయకులు అక్కంపేట గ్రామానికి సంబంధించి మొన్న వాళ్ళు నా సహచరుడు, నా సోదరుడు గురించి కొంచెం అసభ్యకరంగా మాట్లాడిన దానివల్ల నేను స్వయాన వచ్చి ఈ గ్రామానికి సంబంధించినంతవరకు నేను ఒక మాజీ సర్పంచ్గా లేదా ప్రస్తుతం మా తల్లిగారు సర్పంచ్ ఉన్నారు కాబట్టి ఆమె కొడుకుగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి మంచి పనులు చేయడంలో ఉద్దేశంగా తిరుగుతుంటాను తప్ప కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా స్పష్టంగా చెప్తున్నా, సర్వేపల్లి నియోజకవర్గంలో నాకు సంబంధం లేదు. నేను నెల్లూరు సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని కాబట్టి కాంగ్రెస్ వ్యక్తిగా కాకుండా ఈ గ్రామస్తుడిగా మనం మాట్లాడడం జరిగింది. అది ఒకటి మొదటి విషయం చెప్తున్నాను మీడియా ముఖంగా. రెండవది, నేనేదో తెలుగుదేశంలోకి వెళ్ళాలని సోమిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళానని, సోమిరెడ్డి గారు తిరస్కరించారని, అదేవిధంగా బిల్లుల కోసం పోయి సోమిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళానని, నాకేదో నాడు నేడు బిల్లులు ₹1 కోటి వచ్చాయని, అదేవిధంగా ఇంకొక ఆయన మాట్లాడుతా చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం ఏదో తైవాన్ జామలో 60 లక్షల బిల్లులు పెట్టుకుందామని, ఈ విధంగా అన్ని అసత్యాలు మాట్లాడడం జరిగింది. స్పష్టంగా నాడు నేడుకి సంబంధించి ఇది బిల్లు, నిన్న ఈ పాఠశాల కట్టి దగ్గర దగ్గరగా 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ నాడు నేడు 3 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ నాడు నేడుకి సంబంధించి ఇప్పటికి నాకు నయా పైసా బిల్లు రాలా. ఒక 80 లక్షల రూపాయల కోసం పోయి ఏదో వేరే తెలుగుదేశం నాయకుల దగ్గరికి వెళ్ళి మోకరిల్లాల్సినటువంటి అవసరం నాకు లేదు. కాబట్టి మీరు ఇప్పటికైనా నిజాలు మాట్లాడుంటే సంతోషించేవాడిని, కానీ మీరు నిజాలు ఎప్పుడు మాట్లాడరు. ఎందుకంటే ఎప్పుడు కూడా నిందలు వేసి అర్జీలు పెట్టి ఇట్లాంటివన్నీ కూడా మీకు అలవాటేమో కానీ మాకు అలవాటు లేదు. సో ఏది ఏమైనా ఈ గ్రామస్తుడిగా ఒకవేళ రాజకీయాలకు అతీతంగా నేను ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఈ ఊరికి సంబంధించినంత వరకు 10-12 సంవత్సరాలు ఈ ఊరు గ్రామస్తులు మా కుటుంబానికి ఒక అవకాశం ఇచ్చారు, వాళ్ళకి సేవ చేసుకునేటటువంటి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈరోజు ఈ పంచాయతీ గత 10 సంవత్సరాల కాలంలో అంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, పాఠశాలలు కావచ్చు, హై స్కూల్స్ కావచ్చు, అధికారం ఉన్నప్పుడే అధికార పార్టీ ఎమ్మెల్యే వద్దంటే కూడా వడ్లపూడికి వెళ్లాల్సినటువంటి సచివాలయం, రైతు భరోసా కేంద్రం, విలేజ్ క్లినిక్ ఇవన్నీ కూడా ఆ రోజు గోవర్ధన్ రెడ్డి గారితో విభేదించి మరీ పోరాడి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. కాబట్టి ఈ గ్రామం యొక్క అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి పనిచేసేవాళ్ళం. పార్టీలకు అతీతంగా ఈరోజు కూడా చెప్తున్నాం, తెలుగుదేశం అధికారంలో ఉన్న ఒక సర్పంచ్కి సంబంధించినటువంటి సర్పంచ్ హోదాలో జడ్పీ చైర్మన్ తీసుకొచ్చాం, ఒక హాస్టల్ ఓపెన్ చేయించాం, అదేవిధంగా సిమెంట్ రోడ్లు తీసుకొచ్చాం, సచివాలయానికి సంబంధించి ఇంకొక 20 లక్షల రూపాయలు కూడా కాంపౌండ్ వాళ్ళు అడుగున్నాం. ఈ విధంగా గ్రామానికి సంబంధించి గ్రామం ఏ విధంగా అభివృద్ధి చేయాలి, అదేవిధంగా పేదవాడికి మనం ఏ విధంగా సంక్షేమాన్ని అందించాలనే దాని మీద ఎప్పుడు కూడా శ్రద్ధ పెడతాం. కానీ ఇట్లాంటి రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం మాకు లేదు. మీరు నా సహచరుడు, నా సొంత వ్యక్తిని మీరు ఆ రోజు అవమానకరంగా మాట్లాడారు కాబట్టి ఆయన ఒక సోదరుడిలాగా నాకు ఉన్నాడు, ఈ నా కష్టకాలంలో నడిచిన వ్యక్తి కాబట్టి సమాధానం చెప్పాలి. ఆ రోజు మీరు మాట్లాడిన దానికి పరంపరగా నేను మాట్లాడడం జరిగింది, అంతే తప్ప ఈరోజు మీరు మాట్లాడినటువన్నీ కూడా ఇట్లాంటి అవాస్తవాలు. ఇప్పుడు నాడు నేడు, ఎందుకంటే పాఠశాలకు సంబంధించి బిల్లు పడితే స్కూల్ ఎస్ఎంసీ చైర్మన్ అకౌంట్లోనో హెడ్ మాస్టర్ అకౌంట్లోనో పడితే నాకు రావు అవి. కనీసం మీకు అది కూడా పరిజ్ఞానం లేకుండా ఏదంటే అది మాట్లాడేసి రాజకీయాలు ఏదో బురద జల్లేద్దాం అనుకుంటే కుదరదు. సరే, ఏది ఏమైనప్పటికీ గ్రామానికి సంబంధించి నేను మళ్ళీ చెప్తున్నా, ఈ గ్రామానికి సంబంధించినంత వరకు నేను ఒక మాజీ సర్పంచ్గానే మాట్లాడతాను తప్ప ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కాదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఒక వ్యక్తిని ఇక్కడ కోఆర్డినేటర్ ఉన్నాడు, ఆయన నిర్ణయం తీసుకుంటాడు ఎక్కడ పోటీ చేయలేదనేది. కాబట్టి మీకు మళ్ళీ చెప్తున్నా, ఈ గ్రామానికి సంబంధించినంత వరకు నా అనే మనిషికి, అది తెలుగుదేశంలో ఉన్నారు నా మనుషులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి ఈ గ్రామానికి సంబంధించిన వరకు నేను మాజీ సర్పంచ్గా నా అనే మనిషికి, నన్ను మా కుటుంబాన్ని ఆదరించిన వాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగితే మాత్రం అడిగేదానికి, అదేవిధంగా గ్రామస్తులకి రైతుల సమస్యలు కావచ్చు, అన్ని సమస్యల్ని ప్రశ్నించేదానికి ఒక గ్రామస్తుడికి ముందుకు వస్తాం తప్ప రాజకీయాలు చేయాలనేటువంటి ఉద్దేశం ఈ గ్రామంలో నాకు లేదు. మళ్ళీ మీకు హెచ్చరిస్తున్నా, రాజకీయాలు పక్కన పెట్టండి, మీకు అధికారం ఉంది, అవకాశం ఉంది, నాలుగు మంచి పనులు చేసి మీరు మంచి పేరు తెచ్చుకోమని చెప్తున్నాం. కాబట్టి ఇక మీదటైనా కూడా దీనికి ఫుల్ స్టాప్ పెట్టి మీరు మంచి కార్యక్రమాలు చేసి గ్రామాన్ని అభివృద్ధి చేయమని తెలుపుతున్నాం.